అవయ ఆ ఈ అయినండి ఒకటి కృష్ణమయ్ ఎంగిలాడనీ జర్నలిస్టు ఆకిదా ఓటి లాలి నా పేరు డానీ సీనియర్ జర్నలిస్ట్ రోడ్డు మీద వచ్చిన జర్నలిస్ట్ అనేవాడు ఒక మీడియా సంస్థలో చిన్న ఉద్యోగి మాత్రమే ఏదైనా సంఘటన జరిగితే రిపోర్ట్ చేయడానికి వస్తాడు కెమెరామెన్ అయినా ఫోటోగ్రాఫర్ అయినా రిపోర్టర్ అయినా కూడా వాళ్ళు వాళ్ళ సంస్థల తాలూకు రాజకీయ అభిప్రాయాలకు అనుకూలంగా వార్తలు రాస్తారు పద్ధతి అలా ఉన్నది ఇప్పుడే ఒకవేళ వాళ్ళు రాసే వార్త ఎవరికైనా నచ్చకపోతే వాళ్ళు ఇంకొక రాత్ర రాత్రి రాసి వాడిని ఖండించాలి జర్నలిస్టులు చేసేటువంటి పని అక్షరాలతోటి వాళ్ళు నచ్చకపోతే వాళ్ళ రాతలు నచ్చకపోతే వాళ్ళని మళ్ళీ అక్షరాలతోటి ఎదుర్కోండి కెమెరాతో ఎదుర్కోండి అంతేకాని వాటి మీద కత్తులతోటి కటాలతోటి కర్రలతోటి దాడులు చేయడం అనేది సమంజసం కాదు రాజకీయ గొడవను తీసుకొచ్చేసి జర్నలిస్ట్ ఎంప్లాయీస్ మీద రుద్దడం అనేది చాలా తప్పది చాలా చిన్నవాళ్ళు వాళ్ళు తక్కువ జీతాలకి చాలా ఎక్కువ కష్టపడేటువంటి వాళ్ళు వాళ్ళు బహుశా నేను అనుకోవటం ఈ మన దేశంలో అందరికీ తక్కువ జీతాలు జర్నలిస్ట్గా ఉంటాయి ఈ రోడ్డు మీద జర్నలిస్గా ఉంటాయి ఆఫీసులో ఉండే వాళ్ళకి పెద్దవాళ్ళకి పెద్ద జీతాలు ఉంటే ఉండచ్చేవి కానీ రోడ్డు మీద వచ్చే కెమెరామన్లకు కానీ రిపోర్టర్ కానీ చాలా నామికేవాస్ జీతాలు ఉంటాయి వాళ్ళ మీద దాడులు చేస్తే ఆ కుటుంబాలు తట్టుకోలేవు అసలు ఆ ట్రీట్మెంట్ తట్టుకోలేని పరిస్థితి అది ఇది చాలా దారుణం అది అక్షరాలని అక్షరాలతో మాత్రమే దమ్ముంటే ఎదుర్కోవాలి అతని కత్తులు కఠాలు వాటం అనేది కుదరదు అది మంచి సాంప్రదాయం కాదు దాని ఫలితాన్ని వాళ్ళని పనిచేసినప్పుడు అనుభవిస్తాడు మాట్లాడే రంగానికి ప్రధాన కేంద్రమైన విజయవాడ నగరంలో మీ రోజు రోడ్డుకి ఎక్కే కారణం ఏంటంటే అక్షరాలను అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి కొందరు నాయకుల ప్రయత్నాలు సరైనవి కావని భౌతిక దాడులు అనేది నిజంగా అమానవీయ సంఘటనలో ఎవరు వృత్తిని వాళ్ళు చేసుకోవడం తప్ప వృత్తి ధర్మంతో వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళాము కానీ మేమైనా కత్తులు కట్టాలు తీసుకుని అక్కడికి వెళ్ళలేదు కదా వృత్తి ధర్మాన్ని మమ్మల్ని పాటించనియండి ఎప్పుడైనా ఏ పార్టీ అయినా ఎక్కడైనా సరే మేము తప్పనిసరిగా ఆ కవరేజ్కి వెళ్ళాల్సిందే వెళ్తూనే ఉంటాం వెళ్తున్నప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దాడి చేసుకుంటూ వెళ్తే అసలు మీ వార్తలు రాసేదెవరు మీ ఫోటోలు తీసేదేవరు కనుక మానవ కొను ఆరోచండి మేము కేవలం వ్యక్తిగతంగా వెళ్ళలేదు వృత్తి ధర్మం కోసమే మేము అక్కడికి వెళ్తున్నాము దయచేసి అన్ని పార్టీల వారు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని దయచేసి ఈ భౌతికలు వీడియో విలేకరుల మీద ఫోటోగ్రాఫర్ల మీద భౌతిక దాడులు అనే ప్రయత్నాన్ని మీరు ఎక్కడి నుంచైనా విరమించుకోవాలని మేము విన్నవిస్తున్నాం